Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం వాయిదా పడింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం వాయిదా పడింది. ఆయనకు పాస్పోర్ట్ కష్టాలు ఎదురయ్యాయి. మొన్నటి వరకు సీఎం హోదాలో ఉన్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. దీంతో ఆయన జనరల్ పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే పాస్పోర్టు కార్యాలయం కోర్టు నుంచి ఎన్ఓసిని తేవాలని కోరింది. దీంతో జగన్ విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా కోర్టు విచారణ జరిపి ఏడాదికి పాస్పోర్ట్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం వాయిదా పడింది. ఆయనకు పాస్పోర్ట్ కష్టాలు ఎదురయ్యాయి. మొన్నటి వరకు సీఎం హోదాలో ఉన్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. దీంతో ఆయన జనరల్ పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి రమేష్.
కవిత, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన కోసం గతంలోనే సిబిఐ కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో సిబిఐ కోర్టు ఈ నెల 2వ తేదీ నుంచి 25వ తేదీ వరకు లండన్ లో పర్యటించేందుకు అనుమతించింది. అయితే జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ విషయంలో కొంత వివాదం నేపథ్యంలో jagan london పర్యటన దాదాపుగా వాయిదా పడినట్లేనని వైసీపీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ప్రధానంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి డిప్లొమాట్ పాస్పోర్టు పొందడం జరిగింది. అయితే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి నేపథ్యంలో డిప్లొమాట్ పాస్పోర్ట్ అనేది రద్దయింది. 5 సంవత్సరాల జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలంటూ కూడా గతంలో సిబిఐ కోర్టు అధికారులను ఆదేశించింది. అయితే ఇదే అంశానికి సంబంధించి విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టులో జగన్మోహన్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. కానీ విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు జగన్మోహన్ రెడ్డికి 1 సంవత్సరానికి మాత్రమే పాస్పోర్టు ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంశం పైన జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తనకు 5 ఏళ్ల పాటు పాస్పోర్టు ఇవ్వాలి, ఈ దిశగా అధికారులను ఆదేశించాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజు ఈ పిటిషన్ విచారించినటువంటి హైకోర్టు విచారణను సోమవారానికి వాయిదా వేసింది. అయితే హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ కు సంబంధించి ఒక స్పష్టమైన తీర్పు వచ్చే వరకు లండన్ పర్యటన వాయిదా పడినట్లని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉదయం తాడేపల్లి నుంచి బయలుదేరి బెంగళూరుకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. అబిత.
Right, thank you Ramesh.